ఏపీసీసీ అధ్యక్షురాలు Sharmila జగన్ హయాంలోని మద్యం కుంభకోణంపై సిట్ విచారణ డిస్టిలరీల చుట్టే తిరుగుతోందని, వాస్తవంగా మద్యం తయారీ నుంచి విక్రయాల వరకు అన్ని దశల్లోనూ అవకతవకలు చోటు చేసుకున్నాయని కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు Sharmila పేర్కొన్నారు. వాటన్నింటిపై సమగ్ర దర్యాప్తు చేయాలని కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. గన్నవరం విమానాశ్రయంలో గురువారం ఆమె మాట్లాడారు. ఈ కుంభకోణం 3,500 కోట్లకే పరిమితం కాదు, 1,00,000 కోట్ల మేర అవినీతి జరిగింది. నాసి రకం మద్యం కారణంగా రాష్ట్రంలో 30 లక్షల మందికి కిడ్నీ, లివర్ సమస్యలు వచ్చాయని, 30,000 మంది వరకు మరణించారని కూటమి ప్రభుత్వం ప్రకటించింది. దీనిపై కూడా విచారణ చేయాలి. మద్యం కుంభకోణంలో JaganArrest చేస్తారో లేదో చూడాలి అని వ్యాఖ్యానించారు. గత వైకాపా ప్రభుత్వంలో నగదు పద్ధతిలో నాన్ డ్యూటీ పెయిడ్ మద్యాన్ని భారీగా అమ్మి వేల కోట్లు దోచేశారు. ఇదో పెద్ద ఆర్థిక నేరం. మద్యం దుకాణాల్లో నగదు చెల్లింపు పద్ధతిని మాత్రమే అమలు చేశారు. ఈ యుగంలో కూడా ఓన్లీ క్యాష్ అనడం ఎక్కడా లేదు. నమ్మకమైన కంపెనీలవి కాకుండా నాసిరకం మద్యం విక్రయించారు. అలాంటి కంపెనీలకే అనుమతులిచ్చి ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడారు. వీటన్నింటిపై సమగ్రంగా విచారించాలి అని డిమాండ్ చేశారు. మద్యం కుంభకోణంపై జగన్ సూటిగా సమాధానం చెప్పాలి. జవాబు చెప్పాల్సిన పాయింట్ పక్కన పెట్టి ఇతర అంశాలు మాట్లాడడం ఆయనకు అలవాటు. విశాఖలో ఋషికొండను ఎందుకు విధ్వంసం చేశారో ఇంతవరకు చెప్పలేదు. వివేక హత్య విషయంలో సాక్షి గుండెపోటు అని చెబితే దానికి ఆయన నుంచి సమాధానం లేదు. జలయజ్ఞం ప్రాజెక్టును ఎందుకు పూర్తి చేయలేదంటే జవాబు లేదు. గన్నవరం పోర్టు అదానికి ఎందుకు అప్పచెప్పారంటే స్పందన లేదు. పోలవరం ఎత్తు తగ్గించినా పాపం జగన్ అంటే దానికి అదే వైఖరి అని Sharmila మండిపడ్డారు. కాంగ్రెస్ చంద్రబాబుకి బి అని Sharmila మండిపడ్డారు. కాంగ్రెస్ చంద్రబాబుకి బి టీం అవ్వాల్సిన అవసరం లేదని, జగనే భాజపాకు బి టీం అని పేర్కొన్నారు.